హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anjali Fashion and Creations. Tailoring చేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది మంచిగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నా దగ్గర కొన్ని టైలరింగ్ మెటీరియల్స్ అయితే అయిపోయాయి, తెచ్చుకున్నాను చూడండి. నేను ఏమేమి తెచ్చాను అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఫాల్స్ తెచ్చాను, హాఫ్ పట్టు క్లాతులు తెచ్చాను, థ్రెడ్స్. నా దగ్గర ఆల్రెడీ లైనింగ్స్ ఉన్నాయి, లేని కలర్స్ అయితే లైనింగులు తెచ్చుకున్నాను. ఇవన్నీ మనం ముందుగానే తెచ్చుకోవటం వల్ల మనకి కలిగే ఉపయోగాలు ఏందో చెప్తాను, ప్రతి ఒక్కళ్ళు చూడండి. హాఫ్ పట్టు క్లాతులు తెచ్చుకున్నామంటే మంచి క్వాలిటీ క్లాతులు తెచ్చుకోవాలి, అప్పుడే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా గోల్డ్ కలరు, సిల్వర్ కలరు, ఇవి మెయిన్ మెయిన్ కలర్స్ కదా, ఈ కలర్స్ అన్నీ తెచ్చిపెట్టుకోవాలి. హాఫ్ పట్టు క్లాతులు. ఫాల్స్ వచ్చేసి పాప్లైన్ ఫాల్స్ అయితే తెచ్చుకున్నాను. లైనింగ్స్ కొన్ని మనకి టైం సేవ్ అయ్యేవి. ఇవన్నీ ముందుగానే మనం తెచ్చుకోవటం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది, కస్టమర్స్ కూడా ఎక్కువగా వస్తారు మన దగ్గరికి. ఎలా పెరుగుతారనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి ప్రయాణాలు అనేవి చెప్పి రావు కదా, అందుకని చెప్పేసి మనం ముందుగానే మన దగ్గర అన్ని మెటీరియల్స్ ఉన్నాయంటే, లేసులు, థ్రెడ్స్ అన్నీ ఉన్నాయంటే నైట్కి నైట్ అయినా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయమని వస్తారు. అప్పుడు మనకి తగ్గ మెటీరియల్స్ లేకపోతే ఆ బ్లౌజ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. అదే మన దగ్గర మెటీరియల్స్ అన్నీ ఉండి ఆ బ్లౌజ్ కుట్టించామంటే వాళ్ళు మరోసారి మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది, మరో ఇద్దరిని కూడా తీసుకొస్తారు. అలా మనము కస్టమర్స్ అనేది రాబట్టుకోగలగాలి. అందుకనే మనీ ఎలా సేవ్ చేసుకొని మనము ఈ టైలరింగ్ మెటీరియల్స్ తెచ్చుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు మనం బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదా, అందులో మనీ దాచుకోవాలి. కొంత మనీ ఇంట్లోకి యూజ్ చేసి కొంత మనీ ఇలా దాచుకొని ఇలా మనకి టైలరింగ్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ ముందే తెచ్చిపెట్టుకున్నామంటే మనకి మంచి ఫలితాలు అనేవి ఎదురవుతాయి. మంచి థ్రెడ్స్ వాడుకుంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు థ్రెడ్ అనేది తెగకుండా ఉంటుంది, చిరాకు రాకుండా ఉంటుంది. క్వాలిటీ థ్రెడ్స్ తెచ్చుకోవాలి. ఇవన్నీ మనకి టైలరింగ్కు సంబంధించిన షాపులు ఉంటాయి. హోల్సేల్ షాపుల్లో తెచ్చుకున్నామంటే అక్కడ ఒక రూపాయిన్నరకి ఇచ్చారనుకోండి, మనం ఇక్కడ 2 రూపాయలకు అమ్ముకున్నా కానీ అందులో అర్ధ రూపాయి, అందులో పావలా అంటూ మనీ ఇందులో కూడా మనము బ్లౌజులు స్టిచ్చింగ్లో కాకుండా ఇలా కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎలా ఫాలో అవుతారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీ థ్రెడ్స్ వాడుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.